మెదక్ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలపైన జిల్లా కలెక్టర్కు వినతులను సమర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రీవెన్స్ దరఖాస్తులను పరిష్కరించడంలో వివిధ శాఖల అధికారులు బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. గ్రీవెన్స్ దరఖాస్తులకు అధికారులు అధిక ప్రాధాన్యతనిస్తూ సత్వర పరిష్కారం చూపి ప్రజలకు ఊరట కల్పించాలన్నారు. ప్రతి వారం వచ్చే వినతులను ఎప్పటికప్పుడు ఆయా దరఖాస్తులను ప్రాధాన్యత క్రమంలో పరిశీలించి ప్రజల సమస్యలను పరిష్కరించాలన్నారు. క్షేత్రస్థాయిలో అర్జీదారుల సమస్యలు పరిష్కారం అయ్యేలా చూడాలన్నారు. ఈనాటి ప్రజావాణి కార్యక్రమానికి ముప్పై నాలుగు దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని, అందులో ధరణి పదహారు, పెన్షన్ మూడు, ఉపాధి కోసం రెండు, ఇతర సమస్యలు పదమూడు దరఖాస్తులు ఉన్నాయని కలెక్టర్ తెలిపారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో అదనపు collector Nagesh, Z P C E O Ellaiah, D R D O P D Srinivasarao, సంబంధిత ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు మీకు పాస్బుక్లు వచ్చినాయా? మరి
ఆ, ఉన్నాయి సార్, పాస్బుక్లు ఉన్నాయి అన్నీ. అవే జిరాక్స్ సార్.
కొత్త పాస్బుక్లు రాలేదా?
కొత్త సార్, కొత్త అందరికి వచ్చేసినాయి సార్, అందరికి వచ్చి అదే సార్.
అందరికి కొత్త పాస్బుక్లు మరి వాళ్ళు ఎట్లా
దాని గురించి మా ఏమనంటే
ఆర్డీఓ
మొన్న పట్టుకొచ్చి ట్రాక్టర్ కొన్ని
ఈడ ఫారెస్ట్ ఆఫీస్ ఉన్నాయి సార్ ఇప్పటికి
రెవెన్యూ సార్లు కూడా వచ్చారు సార్. అక్కడ వచ్చి ఆ, మీరు ఎందుకు ఎందుకు ఆపుతారు అని అలా అడిగితే సరే అన్నారు. మళ్ళీ మళ్ళీ మధ్యలో నుంచి మళ్ళీ అది అది ఆపుతారు సార్.
చాలా రోజులు అవుతుంది.
మిస్సింగ్ సర్వే నెంబరా?
ఇక్కడ పెండింగ్ ఉందంటున్నారు మేడం గారు.
ఇది ఎప్పుడో రెండు వేల రెండు ఇరవై రెండుది కదండి.
అది పెట్టిన రెండు మూడు సార్లు పెట్టినా పెండింగ్ చూపిస్తుంది. మొన్న కూడా ఆన్లైన్.
కెటర్ కొట్టుకురు సర్వే చేపిస్తాను మొన్న పోయిన సంవత్సరం కూడా చేసేసారు సార్.
అట్లా కాదండి, మోకం మీద ఎవరు ఉన్నారు?
మేము ఉన్నాం సార్.
మరి మీరు ఉంటే వాళ్ళు ఎట్లా వస్తారు? మీరు వదిలేసి వెళ్ళిపోతేనే వాళ్ళు వస్తారు.
ఆ, వదిలేసి వెళ్ళిపోలేము సార్, వదిలేసి వెళ్ళిపోలేము, ఉన్నాం అక్కడనే ఉన్నాం.
ఆ? ఆ,
కానీ కాకపోతే ఇప్పుడు అ- అక్కడ ఏమైందంటే మాకు నీళ్ళు పడలేవు కాబట్టి మేము మక్కలు బిక్కలు అవన్నీ వేసుకున్నాం కదా సార్.
ఆ,
అయితే ఇప్పుడు మేము ఎందుకంటే బోర్ వేసుకున్నాం, బోర్ వేసుకున్నాక లెవెల్ చేయకపోతే లేదు లేదు మీరు చేయదు చేయదు అనే దాని మీద అడ్డం చేస్తారు సార్.
ఆ. ఇప్పుడు మీరు పంట వేసుకొని ఇస్తారు
ఆ, వేస్- వేసుకొని ఇస్తలేరు, వేసుకొని ఇస్తలేరు.
సార్ లెవెల్ చేయని సార్.
ఇప్పుడు మొన్న వేసుకోలేదా మీరు?
ఆ, మొన్న మొన్న కూడా చేస్తే కూడా జే- జేసీ అది లెవెల్ ట్రాక్టర్ తీసుకుపోయి అది చేస్తే కానీ ఆఫ్ చేస్తారు సార్.
లెవెల్ ట్రాక్టర్ ఆపుతున్నారు వాళ్ళు.